Welcome to Batasingaram mango market. ఈరోజు మార్కెట్లో 560 బండిలు ఉన్నాయన్న మొత్తం. చూడండి మార్కెట్ మొత్తం చూడండి. మార్కెట్కి 560 బండిలు ఈరోజు. బెనిషాన్ 5 రూపాయల నుంచి 35 రూపాయల దాకా ఉంది. 20 రూపాయలు, 60 రూపాయలు అట్లా పోతుంది మ్యాంగో. ఇది బెనిషాన్ ఉందన్న చూడు మొత్తం. ఇది బెనిషాన్. బెనిషాన్కి అయితే రేట్ లేదు, అస్సలే లేదన్న రేటు మార్కెట్లో. చూడన్న ఇది మొత్తం మార్కెట్. ఈరోజు బండిలు తక్కువ ఉన్నాయి కానీ రేటు అదే ఉంది. రేటు ఇంకా తగ్గలే. ఎవ్వరు కనిపిస్తలేరు మార్కెట్లో. కొనుగోలు వాళ్ళు తక్కువ ఉన్నారు మార్కెట్లో. ఇది మార్కెట్ అన్న. బెనిషాన్ 5 రూపాయల నుంచి 35 రూపాయలు పోతుందన్న. లాస్ట్ 35 రూపాయలు. సాఫ్ ఉంటే, ఏక్ నంబర్ ఉంటే, ఇట్లా ఉంటే పోతుంది 30. పెట్టే 200 నుంచి, పెట్టే 200 నుంచి అన్న, 200 నుంచి పెట్టే 600 దాకా, 700 దాకా పోతుందన్న 20 కిలోలు పెట్టే. ఈ మార్కెట్ బులోరోలు వస్తున్నాయి ఎక్కువ. అలా ఉన్నాయి చూడండి. చూడండి ఇక్కడ వెరైటీస్ బీ చూపెడతా చూడన్న. ఇది లాల్బాగ్. ఇది 300 నుంచి 450 అట్లా పోతుంది లాల్బాగ్. ఇది లాల్బాగ్ అన్న. ఇది చిత్తూరు నుంచి వస్తుంది, ఇక్కడిది కాదు లాల్బాగ్. అక్కడ ఇది ఆపూస్. ఇది ఆపూస్ 800 నుంచి 1000 రూపాయల దాకా పోతుంది ఆపూస్. పెద్ద రసాల్, పెద్ద రసాలు అన్న ఇది మొత్తం. పెద్ద రసాలు 500 నుంచి 700, 800 పోతుంది అన్న పెద్ద రసాలు. నాటీలు, నాటీలు అంటే ఇది వెరైటీస్లో వస్తాయన్న నాటీలు. నాటీలు 200, 300 అట్లా పోతుందన్న నాటీలు. నాటీలకి బి రేట్ లేదు మాల్. ఇది మల్లిక చూడన్న. మల్లిక, మల్లిక బి అన్న 300 నుంచి 400, 800 దాకా ఉందన్న మల్లిక. ఇది మల్లిక, మల్లిక అన్న మొత్తం మల్లిక ఉందన్న. హిమాయత్ బి చూపెడతా, ఇక్కడ లేదు హిమాయత్, అక్కడ పోయి చూపెడతా వేరే దగ్గర. మాల్కి పట్టి రేటు ఉంటుందన్న. ఇవి నాటీలు. ఇది షీరి అని నాటి ఉంటుంది మొత్తం కలర్ది పెద్దది చూడండి, షీరి అంటారు ఇది. వెరైటీస్ ఉంటాయన్న. 360 పేర్లు ఉన్నాయి మామిడికాయలు అవి మొత్తం. షీరి అంటారు ఇది. ఇది 200 రూపాయలు పెట్టేపోతుంది అన్న. ఇది మొత్తం 20 కిలోలు ఉంటుంది.
చూడన్న, హిమాయత్ भी చూపెడతా పోయి. హిమాయత్కి भी రేట్ ఉంది అంట.
సమస్త కమిషన్ ఏజెంట్లకు తెలియచేయునది ఏమనగా, దుకాణమునకు వచ్చే పండ్ల వివరములు తప్పనిసరిగా గేట్ ఎంట్రీలో నమోదు చేయించగలరు.
ఇదిగో ఇది అమ్రపాలి, ఇది అమ్రపాలి ఉందన్న చూడు, అమ్రపాలి. చరుకు రసాల్,
రైతు మరియు పండ్ల వివరములతో కూడిన గేట్ పాస్ను ఖచ్చితంగా గేట్ ఎంట్రీలో నమోదు కాని పండ్లను దింపుకొనరాదు.
चरको रसाल है, हमारे भाई बेच रहे। क्या रेट है भैया ये? अरे नहीं, रेट क्या है मार्केट? 450 रुपये बिक रहा भाई चरको रसाल। ये हिमायत है, हमारे मुन्नू भाई है, हमारे नजीर भाई है।
మార్కెట్ యార్డులో రైతులు తీసుకువచ్చిన పండ్ల సరుకు విలువపై ఆమోదిత మార్కెట్
हिमायत क्या बिक रहा भैया? एक नंबर हिमायत है भैया, 800 रुपये से लेके 1200 रुपये तक बिक रहा।
అధిక ఛార్జీలను వసూలు
500 रुपये को भी हिमायत है। हिमायत के रेट आगे गए भैया।
చిట్టీలు ఇవ్వరాదు. ఆమోదిత పట్టీలను మాత్రమే ఇవ్వవలెను.
बेनिशान 200 रुपए से लेके 500 रुपए तक।
ये 250 रुपये का बेनिशान कहते भाई।
తూకములో ఎటువంటి తేడాలు ఉండరాదు.
देखो भैया एकदम साफ है।
నియమాలు పాటించని కమిషన్ ఏజెంట్
250 रुपए का 22 किलो।
हाँ, 1 किलो एकदम रेट गिर गया हुआ है।
లైసెన్సును తాత్కాలికముగా లేదా శాశ్వతముగా రద్దు చేయబడును.
बेनिशान का तो रेट पूरा गिरे हुआ है। हिमायत तो पहले 5000 बिक रहा था भाई, 7000 అట్లా పోతుండే హిమాయత్. ఇప్పుడు చాలా తగ్గింది రేటు. ఇప్పుడు 700 800 రూపాయలే పోతుంది ये हिमायत.
ఆటో డ్రైవర్లకు తెలియచేయునది ఏమనగా, ట్రాఫిక్ నియమాలు పాటించవలెను.
ओ भैया वेराइटीज है। ये चरकू रसाल है भैया, चरकू रसाल माल शानदार है।
రోడ్లపై ఆటో ఇతర ఏ వాహనమును
హిమాయత్ అన్న రేటు మస్తు తగ్గింది హిమాయత్ది, చాలా రేటు తగ్గింది హిమాయత్ది.
నిలుపవలసి ఎడల జరిమానా విధించబడును.
చూడు మాల్కి బట్టి రేట్ అన్న ఎక్దమ్.
మార్కెట్ యార్డులో పండ్లను చిల్లరగా అమ్మరాదు.
చరుకు రసాల్
అమ్మినచో జరిమానా విధించబడును.
ఇద్దరు
ఇట్లు కార్యదర్శి, మార్కెట్ కమిటీ, అన్నారం.
చిన్న రసాల్ అన్న, ఇది చిన్న రసాల్, ఇది చరుకు రసాల్. देखो भैया माल को पकड़ के रेट आए. ఇది ప్యాకింగ్ అవుతుంది చూడు, ఇట్లా ప్యాకింగ్ అవుతుంది ఇక్కడ చూడు. ఢిల్లీ అక్కడక్కడ పోతాయి ప్యాకింగ్ అయ్యి.
12-13 का आगे
చూడండి చూడు, ఇట్లా ప్యాకింగ్ బి చేస్తారు మొత్తం సాఫ్ పెట్టి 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 ప్యాకింగ్ చేస్తారు చూడు ప్యాకింగ్.
और तू तो वाले ऐसी गाँव तो नहीं करेंगे।
నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.